రాకుమారుడి దగ్గర ఒక పేద అబ్బాయి ఉండేవాడు. అతన్ని రాకుమారుడికి బలిపశువుగా పరిగణించేవారు. మధ్యయుగంలో రాజకుటుంబంలోని పిల్లలను పవిత్రంగా, అంటరాని వారిగా భావించేవారు. వారు ఎలాంటి తప్పు చేసినా వారిని శిక్షించేవారు కాదు. అందుకే రాజభవనంలో రాకుమారుడితో పాటు ఒక సామాన్య బాలుడిని కూడా పెంచేవారు. రాకుమారుడు ఎప్పుడు అల్లరి చేసినా లేదా మాట వినకపోయినా శిక్ష అంతా ఆ అబ్బాయికి విధించేవారు. తప్పు చేస్తే మూల్యం చెల్లించుకోవాల్సి ఉంటుందని రాకుమారుడి నేర్చుకోవడమే దీని ఉద్దేశం. కొన్ని పాత రాజవంశాలలో సైనికులు సేవకుల శరీరాలకు తేనె రాసి రాజు పక్కన నిలబడమని బలవంతం చేసేవారు. తద్వారా అన్ని ప్రమాదకరమైన దోమలు వారివైపు ఆకర్షితులవుతాయి. ఎందుకంటే చాలామంది రాజులు దోమల ద్వారా సంక్రమించే వ్యాధులతో మరణించారు. అందుకే రాజు ప్రాణాలను కాపాడటానికి సేవకులు తమ శరీరాన్ని పూర్తిగా తేనెలో కప్పుకుని నిలబడవలసి వచ్చేది. రాజును కనిపించని మరణం నుండి రక్షించటానికి వారు తమ శరీరాన్ని ఎరగా ఉపయోగించేవారు. దీనితో పోలిస్తే ఈజిప్టు ఫరో యొక్క సేవకులు మరింత దురదృష్టవంతులు. ఫరో మరణించినప్పుడు సేవకులను కూడా బలి ఇచ్చి అతనితో పాటే ఖననం చేసేవారు. వారి మృతదేహాలను ఫరో సమాధి దగ్గర అతని రాణులు మరియు ఇష్టమైన పెంపుడు కుక్కలతో సహా ఖననం చేసేవారు. ఆ సమయంలో మరణం జీవితానికి అంతం కాదని ప్రజలు నమ్మేవారు. ఈ బలి ఇవ్వబడిన సేవకులు మరణానంతరం కూడా ఫరోతో పాటు ఉండి అతనికి సేవ చేస్తూనే ఉంటారని వారు విశ్వసించారు.